రాయదుర్గం పట్టణంలో చినుకు పడితే చాలా కుటుంబాలకు కునుకు లేకుండా చేస్తున్న డ్రైన్ ఇది. సగానికి పైగా పూడిక పేరుకుపోయి మురుగునీటి కాలువ సామర్థ్యం తగ్గిపోయి వర్షపు నీరు సక్రమంగా పారని కారణంగా ఎక్కడికక్కడ రోడ్లపైనకి, ఇళ్లల్లోకి, షాపుల్లోకి నీరు చేరి ప్రజలు ఇబ్బందులు పడతా ఉన్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని నిన్న కౌన్సిల్ సమావేశంలో దీనిపైన చర్చించాం. ఈరోజు కమిషనరు, మున్సిపల్ అధికారులను తీసుకొచ్చి దీన్ని చూయించాం. రేపే పనులు ప్రారంభం చేయమని, తక్షణం పూడిక తీసి ఈ మురుగునీటి కాలువ సామర్థ్యాన్ని పెంచమని, ఇది ఎక్కడైతే పుట్టప్ప తోట వరకు ఉందో అక్కడి వరకు పూడిక తీసి వర్షపు నీరు సక్రమంగా పారే విధంగా చర్యలు తీసుకొని ప్రజలకు ఇబ్బందులు లేకుండా చూడాలని అధికారులను కోరాం. వాళ్ళు రేపే పనులు ప్రారంభం చేస్తామని చెప్పారు. ఇది మనం చేయించకపోతే వర్షపు నీరు రోడ్ల మీదకి, ఇళ్లలోకి చేరి ప్రజలందరూ కూడా నానా అవస్థలు పడతారు. గతంలో చూసాం. ఆ అవస్థలు పునరావృతం కాకుండా ఉండడానికి ఈరోజు మున్సిపల్ అధికారులకు తగిన సూచనలు చేయడం జరిగింది.